ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం ముత్తారం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో వసంత తిరుపక్ష వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ముగిశాయి. స్వయంభూ స్వరూపమై ఆవిర్భవించి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడై కోరి కొలిచిన భక్తుల కొంగు బంగారమైన శ్రీ సీతారామచంద్ర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు సాంచాహ్నిక దీక్షగా వైఖానస కల్పోక్తంగా శ్రీమాన్ బొర్రా వాసుదేవాచార్యులు మార్గదర్శకంలో అర్చకులు శ్రీనివాసాచార్యులు, శిష్య బృందం యాజ్ఞిక ఆధ్వర్యంలో రాములోరికి ప్రత్యేక పూజలు, మహాపూర్ణాహుతి, మహాపుష్పయాగం కన్నుల పండుగలా జరిపించారు. ఈ సందర్భంగా దేవస్థానం కార్యనిర్వహణాధికారి R సమత, పాలక మండలి అధ్యక్షులు తుళ్లూరి జీవన్ బాబు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ఉత్సవాలను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ప్రకటించారు. వేడుకను వంశపారంపర్య ధర్మకర్త వనం వంశస్థులు వనం వెంకట నాగేశ్వరరావు, వనం వెంకటేశ్వరరావు దంపతులు, ధర్మకర్త వనం వంశస్థులు వనం వెంకట నాగేశ్వరరావు, వనం వెంకటేశ్వరరావు దంపతులు, ఆలయ పునర్నిర్మాణదాత పరుచూరి ప్రసాదరావు, మాజీ అధ్యక్షులు వనం ఇందిర నరహరి, గ్రామ ప్రముఖులు మల్లెల అజయ్, స్వప్న దంపతులు, పాలక మండలి సభ్యులు కాకి వీరభద్రం తదితరులు పర్యవేక్షించారు.
చామంతి పూలు, గులాబీ పూలు, మల్లెపూలు, అదేవిధంగా మరువం, తులసి, గులాబీ పూలలో 5 రకాలు,
ఇగో ఇక్కడ పెట్టా బాబు.
ఇంకా వివిధమైనటువంటి మల్లె మొక్కలతో స్వామివారికి శ్రీకృష్ణయాగం అతి వైభవంగా వెంకటేశ్వరరావు గారు, ధర్మపత్ని లక్ష్మీ దంపతులు స్వామివారికి జరిపించారు. ప్రతి వార్షికంగా వారు జరిపిస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం కూడా జరిపించారు. శ్రీకృష్ణ యాగం పరిసమాప్తమైంది. ఈరోజు సాయంత్రం మరి నేలవల్లి వారి వెంకటరామయ్య గారి కుటుంబీకులు మదన్మోహన్ రావు గారు వారి అన్నదస్తున్నటువంటి వారిని వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆయురారోగ్య భోగభాగ్యాలతో చల్లగా కాపాడాల్సిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం. అదేవిధంగా స్వామివారి ఆయురారోగ్య భోగభాగ్యాలతో చల్లగా కాపాడాల్సిందిగా ప్రార్థిస్తూ వచ్చే సంవత్సరం పునీతావినామ సంవత్సరానికి స్వామివారికి వెండి మకర తోరణంతో స్వామివారి తిరుకల్యాణ మహోత్సవానికి వెళ్ళాలని వాగ్దానం చేస్తున్నారు. వారిని వారి కుటుంబ సభ్యులు స్వామివారు ఆయురారోగ్య భోగభాగ్యాలతో చల్లగా కాపాడాల్సిందిగా. జీవన్ ఉషా ఎంతైతే
మరీ ఎక్కువ వద్దు కింద.
మళ్ళీ అక్కడ కూడా స్వామివారికి శ్రీకృష్ణ యాగం అంటే ఇంకా మళ్ళీ సుమారు ఒక 20 నిండిపోవాలి ఇంకా ఆ పుష్పయాగోత్సవం కూడా ఉంది. లక్ష్మీ నరేష్ సాయి శాంతి వాసవి రవి సాయి దుర్గా కార్తికేయ మధ్యాహ్నం కార్తికేయ నామధేయస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య. అదేవిధంగా మరి వనం దుర్గాప్రసాదరావు గారి భార్య రాధారాణి గారు ప్రతి సంవత్సరం కూడా స్వామివారికి అద్భుతమైనటువంటి కళాకృతిలో కొబ్బరి బొండాలు, మరి స్వామివారికి కొబ్బరి చిప్పలు, తర్వాత స్వామివారికి జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు అద్భుతమైనటువంటి కళాకృతిలో పోయిన సంవత్సరం బాగుందనుకుంటే దానికి రెట్టింపుగా ఈ సంవత్సరం ఇంకా అద్భుతంగా ఉంది. ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు ఈ మరి ఆ స్వామివారి జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు ఆ తెర, కొబ్బరి బొండాలు అవన్నీ కూడా కళ్యాణ కళాకృతులు సమర్పిస్తున్నారు. వారిని, వారి కుటుంబాన్ని, వారి పిల్ల పాపని, వాళ్ళ అమ్మాయి డాక్టర్ కావాలి, వాళ్ళ అబ్బాయి మంచి ఉద్యోగం ఇంకా పదోన్నతి కావాల్సిందిగా కోరుతున్నాం. మరి
పాపహరణ భవబంధ విమోచన వరదాన.